Hello friends, welcome to our channel. ఈ వీడియోలో మా తమ్ముని మ్యారేజ్కి నేను చేసిన పెళ్లి షాపింగ్ ఈ వీడియోలో చూపిస్తా. వీడియో ఏం లెంత్గా లేదు, చిన్న వీడియో. నేను చేసిన కొంచెం షాపింగ్ మీతోటి షేర్ చేస్తా. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ చీర వచ్చేసి మా అమ్మదన్నమాట. చూడండి, చీర కుచ్చులు కూడా నేనే అల్లిన, ఫాళ్ళు బ్లౌజులు అన్నీ నేనే. సో ఈ చీరే నాది ఫ్రెండ్స్. ఇది మ్యారేజ్కి అయితే తీసుకున్నా అన్నమాట. ఆడబిడ్డ కట్నంగా వాళ్ళైతే 10,000 ఇచ్చిళ్ళు అన్నమాట. సో ఆ 10,000 ఇచ్చినప్పుడు నేను ఈ చీర తీసుకున్నాను అన్నమాట. ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చి ఈ కలర్ లేదని చెప్పి ఈ కలర్ తీసుకున్నా. చూడండి, నా చీర కుచ్చులు ఇంకా నేను అల్లుకోలేదు. సో అల్లుకోవాలి. ఫాల్ అయితే వేయడం అయిపోయింది. ఇంకో చీర వచ్చేసి ఈ చీర నాదే ఫ్రెండ్స్. ఇది కూడా ఇదేమో రిసెప్షన్ కోసం తీసుకున్నాను అన్నమాట. ఒకటి పెళ్ళికి, ఒకటి రిసెప్షన్కి. అంటే ఫంక్షన్ హాల్లో పెళ్ళి కానీ రిసెప్షన్ మళ్ళీ ఇంటి దగ్గరనే చేసుకుంటా అన్నాడు. సో అందుకని చెప్పి చూసారు కదా, దీనికైతే చీర కుచ్చులు నేను అల్లుకున్నాను అన్నమాట. ఏదో ఏదో అట్లా నాకు తెలిసిన డిజైన్స్ అయితే నేను అల్లుకున్నా. బయట అల్లిస్తే డబ్బులు అవుతాయి కదా, సో అందుకని చెప్పి ఈ చీర కూడా నాదే ఫ్రెండ్స్. ఇదేమో హల్దీ కోసం తీసుకున్నాను అన్నమాట. నాకు హల్దీ కోసం ఎల్లో కలర్ సారీస్ అయితే లేవు, అందుకని చెప్పి ఇది ఒకటైతే తీసుకున్నా, హల్దీ ఉందని చెప్పి. ఇది మెయిన్ తీసుకోవడానికి కారణం బార్డర్ కలర్ వచ్చేసి మస్తు నచ్చింది, అందుకని చెప్పి అది తీసుకున్నా. ఈ చీర వచ్చేసి మా అమ్మదన్నమాట. ఇది మా అమ్మ పెళ్లి రోజన్నా రిసెప్షన్ రోజు ఏ రోజైనా కట్టుకోవడానికి అయితే తీసుకున్నది. పెళ్లి రోజు కట్టుకుంటుంది. చూసారు కదా, ఇది దీనికి కూడా కొంగులు నేనే అల్లిన, ఫాళ్ళు అన్నీ నేనే వేసిన అన్నమాట. ఇంకో చీర వచ్చేసి మా అత్తమ్మదన్నమాట. ఇదేమో మా అమ్మదే, ఈ చీర మళ్ళీ చూపిస్తున్నా. ఇంకొకటి మా అత్తమ్మది మా అమ్మది సేమ్, రెండు ఇద్దరికి సేమ్ తీసుకున్నాం అన్నమాట. మా అత్తమ్మకును మా అమ్మకి బ్లౌజెస్ మొత్తం సేమ్ వచ్చినాయి. వాళ్ళిద్దరు బ్లౌజులకి నేను ఆల్రెడీ వర్క్ కూడా వేసిన. ఆ వర్క్ బ్లౌజులు కూడా వీడియో షేర్ చేసిన కదా, ఆ వీడియో చాలా రోజుల ముందట అప్లోడ్ చేసిన అన్నమాట. ఈ బ్లౌజులు రెండు ఇద్దరికి సేమ్ డిజైన్స్ వేసిన అన్నమాట. చూసారు కదా, ఈ రెండు సారీస్ అయితే మా అత్తమ్మకు ఒకటి, మా అమ్మకు ఒకటి. మా అత్తమ్మ చీరకు కూడా కుచ్చులు అల్లిన అన్నమాట. పూసలన్నీ కొనుకొచ్చి సేమ్ డిజైన్స్ అయితే అల్లిన. ఇది ఒక చీర ఎల్లో కలర్ చీర మా అమ్మ కోసం తీసుకున్నాను అన్నమాట. ఎల్లో అండ్ పింక్ బార్డర్ హల్దీకి కట్టుకుంటా అంటే జారుడు చీరను అయితే తీసుకున్నాం. చూసారు కదా, దీనికి బ్లౌజ్ అయితే ఇట్లా సింపుల్గా పైపింగ్ వేసి నేనే కుట్టినా అన్నమాట ఈ బ్లౌజ్ కూడా. ఇవేమో నెక్స్ట్ పిల్లలవి ఫ్రెండ్స్. పిల్లలకైతే ఎక్కువ ఏమో హెవీగా తీసుకోలేదు. నేను చూపించేటి అన్నీ లో బడ్జెట్ తక్కువ రేటుయే, ఏమంత వేల వేల కొద్ది పెట్టిన అయితే ఏం తీసుకోలేదు. చూసారు కదా, ఇదేమో మా పెద్ద పాపది.
డ్రెస్సుల కోసం తిరిగితే అంత మంచి డ్రెస్సులు అయితే దొరకలేదు. అంటే వాళ్ళకు కుట్టద్దు కుచ్చద్దు అట్లాంటివి తీసుకోవాలి. ఒకవేళ కుచ్చేటివి తీసుకుందాం అనుకో అవి వేస్ట్, అసలు వేసుకొనే వేసుకోరు. అందుకని చెప్పి ఇవి కొంచెం మెత్తగా ఉన్నాయని చెప్పి ఈ మోడల్ అయితే తీసుకున్నాం అన్నమాట. మా చిన్న పాపది పెద్ద పాపది సేమ్ కానీ కలర్ వేరు. ఇంకొకటి రిసెప్షన్ రోజు చేయడానికి ఇట్లా ఫ్రాక్ మోడల్ అయితే తీసుకున్నాం. పైన ఫ్రాక్ వచ్చి కింద బెలూన్ పాయింట్ లెక్క వస్తుంది అన్నమాట. నేను వీడియో తీసుకుంటా అంటే మా తమ్ముడు పక్కకు వర్క్ చేసుకుంటాడు పెళ్ళికి ముందు. చూసారు కదా, ఇది కింద ఇట్లా పాయింట్ అయితే వచ్చిందన్నమాట. ఇది కూడా కొంచెం మెత్తటి క్లాత్ అని చెప్పి ఇది తీసుకున్నా. ఇవి కూడా ఇద్దరికి సేమ్ కానీ సైజెస్ అయితే వేరు. నెక్స్ట్ మా ఆయనకి రెండు డ్రెస్సులు అయితే తీసుకున్నాం అన్నమాట. చూసారు కదా, ఒకటేమో ఇది, ఇంకోటేమో రెండు జతలు అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. చూసారు కదా, ఇవన్నమాట మా బట్టల షాపింగ్. ఇంతే ఫ్రెండ్స్. ఇవైతే మళ్ళా జ్యువెలరీ షాపింగ్ అయితే చూపిస్తున్నా. జ్యువెలరీ అంటే అంత పెద్దగా బడ్జెట్లలో మీకు ఇవి చూస్తేనే అర్థమవుతుంది ఎంత రేట్లు వస్తాయి అని చెప్పి. ఇవేమో గాజులు, ఇక టిక్లీలు, కొంచెం చిన్నగా వడ్డాలం, క్లిప్పులు, అంతే చిన్న చిన్న ఐటమ్స్ ఒక్కొక్కటి చూపిస్తా చూడండి. ఫస్ట్ అయితే గాజులు చూపిస్తా. ఈ గాజులు అయితే ఈ సెట్ గాజులు చూపించే ముందు నేనైతే బ్లౌజెస్ చూపిస్తా ఫ్రెండ్స్. చూసారు కదా, ఫస్ట్ టైం నేను బయట మగ్గం వర్క్ వేసుకున్న బ్లౌజులు ఫస్ట్ టైం రెండు బ్లౌజులు అయితే బయట వేయించుకున్నా. ఎందుకంటే అది కూడా నాకు వీలు కాకుండా నేను మూడు బ్లౌజులు వర్క్ వేసిన, వాటికి కొంగులు కుట్టడం ఇవన్నీ, మళ్ళీ బ్లౌజులు కుట్టడం. ఈ బ్లౌజులు అయితే నేనే కుట్టుకున్నా, వర్క్ వేసిన బ్లౌజులు. చూసారు కదా, ఇది మా ఫ్రెండ్ అయితే వేసిందనమాట, మా 10th class friend. Blouse అయితే నీట్గా ఉంది, చూసారు కదా. ఇది కొంచెం ఫుల్ వర్క్ అయితే వేసుకున్నాను అన్నమాట. అది పెళ్ళికి కట్టుకున్న ఆరెంజ్ కలర్, ఇదేమో కట్ వర్క్ లెక్క వేసుకున్నాను అన్నమాట. ఇట్లా హ్యాండ్స్కి అయితే చీరల బార్డర్ అటాచ్ చేసి వర్క్ వేసింది. చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా, ఈ రెండు కలర్స్ నాకు లేవు, అందుకని చెప్పి వేయించుకున్నాను అన్నమాట. ఇంకొకటి ఏమో ఈ బ్లౌజు నేను ఇంతకుముందు చూపించిన కదా, మా హల్దీకి కట్టుకుంటా అని చెప్పి, ఈ కలర్ బాగా వచ్చింది బ్లౌజు. చిన్నగా పైపింగ్ వేసిన, హ్యాండ్స్కి అయితే బుగ్గలు పెట్టిన, అంతే. చాలా సింపుల్గా కుట్టుకున్నాను అనమాట. ఈ కలర్ కోసమే ఆ చీర తీసుకున్నా, మీ కలర్ బాగుంది బార్డర్ అని చెప్పి. చూసారు కదా, నేను ఫైనల్గా ఈ మూడు చీరలే తీసుకున్నా. ఇంకొకటి ఇప్పుడు ఈ గాజులు అయితే ఈ డబ్బా సెట్ తీసుకున్నాను అనమాట. ఈ సెట్లో మనకు 6 కలర్స్ అయితే వస్తాయి. సో ఈ 6 కలర్స్ అయితే మీకు చూపిస్తున్నా. ఇది మల్టీ కలరు, ఇదేమో మెరూన్ లెక్కున్నది. చూసారు కదా, ఈ 6 కలర్స్ ఈ బాక్సులు వచ్చినాయి, అందుకని చెప్పి తీసుకున్నా. ఇవేమో సైడ్ గాజులు అన్నమాట. అప్పుడు సైడ్ గాజులు లేకుండే, అందుకని చెప్పి సైడ్ గాజులు అయితే తీసుకున్నా.
చూసారు కదా, గాజుల సెలక్షన్. ఇంకొకటి చిన్న చిన్నగా ఇవి పిల్లల కోసం ఇంతకుముందు చూపించిన కదా డ్రెస్సులు, సేమ్ అదే కలర్లో గాజులు అయితే తీసుకున్నా వాళ్ళిద్దరికి. ఇదేమో జుట్టుకు పెట్టుకుంటారు కదా వేణీలు అంటారు, ఆరెంజ్ కలర్ అయితే తీసుకున్నా. ఒకటి గోల్డ్ కలర్ మా పెద్ద పాప కోసం అని చెప్పి ఈ రెండు ఒక బాక్సులు అయితే తీసుకున్నా. ఇదేమో ఏంటిది ఇది, ఇవేమో పిన్నులు. ఇది వడ్డాలం ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నేను వడ్డాలం తీసుకోవడం. చిన్న చిన్న స్టోన్స్ తోటి వచ్చినాయి అన్నమాట. ఇట్లా సింపుల్గా ఈ వడ్డాలం అయితే తీసుకున్నా. నేను కాకపోయినా మా పిల్లలకైనా అక్కడికి వస్తాయి కదా, పెట్టుకుంటారు కదా అందుకని చెప్పి. ఇవేమో లబ్బర్లు, బ్లాక్ లబ్బర్ల ప్యాకెట్ ఒకటి. ఇవేమో కొంచెం తక్కువ బడ్జెట్లోనే లబ్బర్సు. ఇంకొకటి చైన్లు, వాళ్ళిద్దరికైతే సేమ్ నెక్ సెట్ లెక్క ఇట్లా చిన్నగా చైన్లు అయితే తీసుకున్నామంట. ఇద్దరికి సేమ్ నెక్ సెట్ లాగా చిన్న పిల్లలకైతే బాగుంటాయి ఇవి, పెద్దవాళ్ళకు కూడా బాగుంటాయి. సో ఈ రెండు అయితే సేమ్ తీసుకున్నాం. మళ్ళీ ఒకరికి ఒకటి ఒకటికి ఒకటి అయితే కొట్టుకుంటారని చెప్పి ఇవేమో కొంచెం క్లిప్పులు తీసుకున్నాను అన్నమాట. ఇవి చీర పిన్నులు ఫ్రెండ్స్. ఇదేమో పాపడి బిళ్ళలు తీసుకున్నాను అన్నమాట. మళ్ళీ రెండు పాపడి బిళ్ళలు. ఇదొకటి నెయిల్ పాలిష్. ఇవి కూడా చీర పిన్నులు. ఇది ఒకటేమో లిప్ బాంబు. ఇది టిక్లీ ప్యాకెట్ సెట్ తీసుకున్నాం అన్నమాట. సెట్ అయితేనే ఇస్తామంటే సెట్ తీసుకొని అందులో సెట్ సగం అయితే వేసుకున్నాం మేము. చూసారు కదా ఫైనల్గా. ఇవేమో పిల్లల కోసం మళ్ళీ వేరే గోట్లు అన్నమాట. ఇవేమో మా అమ్మకైతే తీసుకున్నాను అన్నమాట. చూసారు కదా నా పెళ్ళి కోసం తీసుకున్న షాపింగ్ చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో. నేను ఏది కొన్నా సరే అంత ఎక్కువ రేట్ ఏం పెట్టి కొన్నా, తక్కువ తక్కువలోనైతే తీసుకుంటా. ఈ వీడియోలో మీకు నా సెలక్షన్ నచ్చిందో లేదో కామెంట్ చేయండి. నా చీరలలో ఏ చీర నచ్చిందో కామెంట్ చేయండి. వీడియో మాత్రం ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.